నిత్య పద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం 31. సేకరణ, పద్య రచన, సహజ కవి, డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న, శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: అయిపోయిన పెళ్ళికి మేళం ఎందుకు? అర్థం: జరిగిన పనికి లేదా అయిపోయిన విషయానికి దాని గురించి అనవసరంగా మాట్లాడటం లేదా చర్చించటం అనవసరం. తేటగీతి పద్యం: జరిగిపోయినట్టి పనికి మరల మరల అతిగా మాట్లాడుటన్నది వ్యర్థమనుచు ఆర్యవర్యులీ సామెత అనుచునుంద్రు. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.